జై గురుదత్త. సాయి భవాని వాస్తు ప్రశ్న జ్యోతిష్యాలయం హరిహర యూట్యూబ్ ఛానల్. నేను మీ ఆచార్య శ్రీమాన్ హనుమత్ దత్తానంద గురూజీ. మనకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది 5వ తారీఖు నుండి. ఈ శ్రావణ మాసంలో చాలా విశేషమైనటువంటి పండుగలు వస్తున్నాయి. ముందుగా మంగళగౌరీ వ్రతం వస్తుంది. స్త్రీల యొక్క మాంగళ్య రక్షణ కొరకు మంగళగౌరి ఆరాధన చాలా విశేషమైనటువంటిది, స్త్రీలు తప్పకుండా ఆచరించదగినటువంటిది. అలాగే నాగుల పంచమి, కాలసర్ప దోషాలు, నాగదోషాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ నాగుల పంచమి రోజు నాగులకు అభిషేకాలు, పుట్టలో పాలు పోయడం, ధూపదీప నైవేద్యాలు సమర్పించడం తప్పనిసరిగా చేయాలి. అదేవిధంగా సంతానం లేనటువంటి వారికి, నాగదోషం ఉన్నటువంటి వారు పుట్ట చుట్టు కానీ నాగుల చుట్టు కానీ అంగప్రదక్షిణ తప్పనిసరిగా చేయాలి. ఇలా చేస్తే గనక గర్భదోషం తొలగి సంతానం కలిగేటువంటి యోగం ఉంటుంది. అలాగే మనకు వరలక్ష్మి వ్రతం వస్తుంది. స్త్రీలందరికీ వరలక్ష్మి వ్రతం చాలా విశేషమైనటువంటిది. ఆయురారోగ్యాలు, సౌభాగ్యము, అష్టైశ్వర్యాలు ప్రసాదించేటువంటి ఈ వ్రతం చాలా విశేషమైనటువంటిది. స్త్రీలు తప్పనిసరిగా అమ్మవారిని అభిషేకించి కుంకుమార్చనలు చేసుకొని వివిధ రకాలైనటువంటి నైవేద్యాలను సమర్పించి వాయనాన్ని తప్పనిసరిగా ఇచ్చుకోవాలి. అలాగే మనకు సంకష్టహర చతుర్థి కూడా ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. ఆ రోజు గణపతికి విశేషంగా పూజ చేసి గరిక సమర్పణ చేసి ఉపవాస దీక్షను పాటించినట్లయితే గనక ఆ మహాగణపతి అనుగ్రహం లభిస్తుంది. ఏ విధమైన ఆటంకాలు లేకుండా మన కార్యము సులభమవుతుంది. అలాగే దీని తర్వాత మనకు శ్రావణ పౌర్ణిమ వస్తుంది. ఈ శ్రావణ పౌర్ణిమ అన్న చెల్లెళ్లకు, అక్క తమ్ముళ్లకు సోదర బంధు గుర్తింపుగా, ప్రతీకగా ఈ రాఖీ పౌర్ణమి నిర్వహించుకుంటారు.
అలాగే శని త్రయోదశి కూడా మనకు ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. ఈ శని త్రయోదశి నాడు శనీశ్వరుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసినట్లయితే గనక శని బాధలు తొలగిపోతాయి. అలాగే ఈ శ్రావణ మాసంలోనే మనకు కృష్ణాష్టమి వస్తుంది. శ్రీకృష్ణుడి జన్మదినం కృష్ణాష్టమి వస్తుంది. శ్రీకృష్ణుడికి శోభాయమానంగా అలంకరణ చేసి ఉట్లు కొట్టడం కానీ వెన్న నైవేద్యంగా పెట్టినటువంటి వారికి విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి సోమవారం తప్పనిసరిగా శివాలయంలో రుద్రాభిషేకం తప్పనిసరిగా చేయించుకోవాలి. అలా చేయించుకున్నట్లయితే గనక స్వామివారి ఆ యొక్క పరమేశ్వరుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. బిల్వ దళార్చన తప్పనిసరిగా చేయాలి. ఇలా ఈ శ్రావణ మాసం అంతా కూడా ఉపవాస దీక్షలు, అభిషేకాలు, ఆరాధనలు, దీపారాధనలు, దేవాలయ ప్రదక్షిణలు ఇలా చేయడం వల్ల మనకు ఆధ్యాత్మిక చింతన పెరిగి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జై గురుదత్త.